గోవిందా దండమన్నా పదివేలు దండాము మాయమ్మ గారు.
అమ్మయ్యా
గోవిందా కూర్చోమని అన్నగారి
అయ్యో బాబు.
గోవిందా చెల్లెల కొండమ్మ. అన్నయ్య
మా చెల్లె
బాగున్నావా అన్నయ్య?
అందరం బాగున్నారమ్మా.
మరి ఈ యొక్క కాలంలో ఆ యొక్క వాళ్ళ గురించి నా యొక్క భవనం వచ్చినందుకు ఈ నిమ్మకాయ మీద ఒకటి నీ దేహానికి ఆర్పిస్తాను అన్నయ్య.
ఏమిటమ్మా అన్నయ్య, రాక రాక 33 సంవత్సరాల తర్వాత ఆ వాళ్ళను వదిలిపెట్టి ఈనాడు ఈ ఉగాది ఎండాకాలంలో ఈ పావుల పట్టాన్ని నా ఇంటికి నడిచి వచ్చావు. నడిచి పెట్టావని ఈ నిమ్మకాయ నీరు మధ్య ఈ యొక్క చల్లని పానీయం ఆరగించమంటావా? అలాగే ఆరగిస్తానమ్మా. నా ఎంట వాడిని నమ్మినవాడు నా గుమస్తున్నానమ్మా, వాడిని పిల్లలు ఇద్దరు వాదిస్తాం.
పా అదేంది పది?
నిమ్మకాయ నీరు మధ్యరా
నువ్వు నాకుప్పా,
ఏది నాకప్పా?
అది నువ్వు నాకుప్పా.
ఏదన్నా నీ నాకేది?
అయ్యే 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 మీ చెల్లెల్దిప్పా,
ఓహో, మా చెల్లి కదా.
అదే మీ చెల్లెల్ది నువ్వు నాకుప్పా.
ఓ, నిమ్మకాయ నీరు మజ్జిగ కావాలంటావా? సరే, నీ వస్తువు తెచ్చుకున్నావా?
నా వస్తువు అంటే గ్లాసు చెమ్ము చెప్పు.
గ్లాసు, చెంబు, చెప్పు.
చెప్పు మాట ఏం చెప్తావు? ఇప్పుడు తిరిగి వారం.
మనం వస్తాం అందరిలాగా.
అదవా?
కాదుపా, మరి ఊరూరికి చిప్ప తిప్పితే పాడైపోతుంది. బీరలో బేగమే వచ్చినప్ప.
అవునా? దేవుని తెస్తే ఎవరన్నా?
ఓ తీసేవాళ్ళు లేరులే, పనికిరాదులే బేగం.
అవునా? సరే, నీ నిమ్మకాయ నీరు వచ్చేది కావాలంటావు. సరే, దోశలు కొట్టు.
దోశలు పోయిలా పొద్దున పోస్తాం, పొద్దున్నే ఈ ఏడు మొదలు పెట్టింటారప్పా.
మళ్ళీ వస్తాను దోశల్లో సంక్రాంతి పండుగ కదా. సుయ్యనే.
ఓహో పోయి పోయిపా పోయి ఓ చల్లగా నువ్వు నాకు ఇద్దరు వేసుకుని సొసరా పుర్రకన్యా.
ఓ సన్నగా వేసిన చెత్తనింది ఇది ఇప్పుడు చల్లగా పుల్లగా అంటావా? అది వేరు ఇది వేరురా.
ఇదేమి ఇది? ఏం క్లాస్ ఇది?
ఎండి గ్లాస్
ఎన్ని క్లాస్ కాదుపా. ఇక్కడ బ్రాందీ షాప్ కాడ 2 రూపాయలు కొట్టి 2 రూపాయలు
కాదురా, బ్రాందీ షాప్ కాడ 2 రూపాయలు కొట్టే 2 రూపాయలు కొట్టే అంటే ఆ గ్లాస్ వేరు ఈ గ్లాస్ వేరు.
అంతే అంటావా?
నా చెల్లెలికి ఏం చేద్దాం? స్టేషన్ భోగవాక్యలు దానికి వస్తు వాహనములు అన్ని కలిగి ఉన్నదిరా.
ఆహా అబ్బా, నీ చెల్లెలకేం పెద్ద వేలప్ప. సంసారం సంసారం
అన్నయ్య
బాగుండవమ్మా,
గొప్పగానే ఉన్నది
బాగున్నావు అన్నయ్య?
బాగుండవమ్మా.
ఇతనెవరు?
ఈడమ్మా మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు చిన్నగా బొక్కగా సన్నగా ఉండు వాడు.
మీ నీ చిన్న పొరకాయనమ్మా. అప్పుడు వచ్చినప్పుడు వచ్చినాయమ్మా మీసాలు మీసాలమ్మా.
ఏంటిరా బాగున్నా తలారి? పెళ్ళయిందా?
పెళ్ళా మీ బొమ్మ పో బాగా చెప్తావులే. మీ వదిలినట్టు నాకేమో పెళ్ళి.
మా వదిన నీకు పెళ్ళి ఏమో
ఆమె 33 చూసుకుంటుంది
33 ఏందిరా?
ఇప్పుడు.
చూసుకునేది.
ఇప్పుడు అన్నం పెడుతుందా, గుద్ద ఉతుకుతుంది, గుడ్డలు ఉతుకుతుంది, అన్నీ చేస్తుంది. మరి ఎట్టున్నాడు ఏం చెప్పేదానికి? ఈ పక్క నేను అనుకో తప్ప తప్ప
అన్నయ్య ఇంటికాడ అంతా బాగానే ఉన్నారు అన్నయ్య?
సంక్రాంతి పండుగ కదా, అందరూ బాగానే ఉన్నారు.
బాగుండబట్టే మా ఇంటి వరకు వచ్చింది ఇది బుద్ధ.
అన్నా ఎన్నడూ రాని అన్నగారు అన్న ఈ రోజు వచ్చారా?
అయ్యో
అన్న పెళ్ళే.
అవునమ్మా.
అన్నయ్య.
ఆ యొక్క వాళ్ళ వచ్చి నా యొక్క పావుకొండకిచ్చి 22 సంవత్సరాలు కదా, నా చెల్లెలు ఉందా లేదని నేను రాలేదు కదా.
అవునే.
మరి ఈ రోజు వచ్చారంటే నన్ను చూడండి వచ్చారా? ఇంకేమైనా పని మీద వచ్చి తొందరగా తెలపండి అన్నయ్య.
ఏమిటమ్మా అన్నయ్య, రాక రాక 33 సంవత్సరాల తర్వాత ఆ వానను వదిలిపెట్టి ఈనాడు ఈ పావురటాన్ని నా ఇంటికి నచ్చి వచ్చావు, నన్ను చూడడానికి వచ్చావు. నువ్వు వచ్చితే పని మాటలు తెలపండి అన్నయ్య అంటున్నావా?
అవునా అన్నయ్య?
అమ్మా, నేను అడిగినందుకు ఎలాంటి కోపం లేదు కదా అమ్మా?
అన్నయ్య
ఏం లేదమ్మా, మన వానంలో నాకు 7 మంది కుమారులు. అవునా?
అవునన్నయ్య,
6 మంది కుమారులు కళ్యాణం చేశారు.
అవును కదా,
6 మంది చేతిలో పుట్టారు వేరే వాళ్ళు ఏంటంటే నీకు మేనోడు, నీకు 7 మంది కుమారులు, 7 మంది తర్వాత జన్మించారు.
అవునన్నయ్య.
మీ కుమార్తె రామ చిన్నమ్మ. చిన్నమ్మను నా కుమారుడు ఎగరెట్టికి అడిగేదానికి వచ్చారమ్మాయి నాడు.
అన్నయ్య, కొంచెం సిగ్గుమానం ఉందా నీకు?
అమ్మా ఎలా
కడుపు కూడు తిన్నావా, కుక్క తిన్నావా? నిమ్మకాయ నీళ్ళు నీకు కళ్ళు తెలుస్తాయా? ఇది నీ పాడి గట్ట, ఇది గుర్తులో పెట్టి గంట వాంచ, నీ పాటికి పట్టుకుంటారా? 22 సంవత్సరాలు వచ్చి మళ్ళా నా కూతురు కొంచెం సిగ్గుమానంలే నీకు?
ఏ బుద్ధి లేదా ఎన్నక? అదే బుద్ధి లేదా?
సిగ్గుమానం లేదని మరి నీ పాడి గట్ట అన్న వచ్చినందుకు చక్కగా నీకు
అన్న వచ్చినందుకు చక్కగా నీకు మర్యాద ఇచ్చాను.
అన్న మర్యాద ఇచ్చాను.
అన్న మర్యాద ఇచ్చాను.
అన్న వచ్చి దారి
వచ్చిన దారి పట్టుకొని
ఆ పదిహేను సావా, మీ ఎగిరిపోయి సావా, మీ ముగ్గురు కట్టవంట, మీ కట్టలు గిరిపోయా, మీ పాటికి వస్తుంది నీకు పోయా
ఓ మేము పోయిన మొన్నాళ్ళకి నువ్వైనా వస్తావుగా రాదుపా.
ఎగిరిపోయి.
ఆ?